సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములు ఎన్నెన్నో. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములు ఎన్నెన్నో. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి రావమ్మా ఇటు రావమ్మా మము కరుణించగరావమ్మా. పాల సముద్రుని పుత్రికగా పరంధాముని ప్రాణసఖి రావమ్మా ఇటు రావమ్మా మము కరుణించగరావమ్మా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములనెన్నెన్నో. మెడలో ఎన్నో హారాలు సిగలో ఎన్నో పుష్పాలు, మెడలో ఎన్నో హారాలు సిగలో ఎన్నో పుష్పాలు, నవ్వుతూ వచ్చెను మాయమ్మ మము కరుణించగరావమ్మా. నవ్వుతూ వచ్చెను మాయమ్మ మము కరుణించగరావమ్మా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములనెన్నెన్నో. ధనమును ఇచ్చే ధనలక్ష్మి ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, ధనమును ఇచ్చే ధనలక్ష్మి ధాన్యమునిచ్చే ధాన్యలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి సంతానమిచ్చే సంతానలక్ష్మి, వరమును ఇచ్చే వరలక్ష్మి సంతానమిచ్చే సంతానలక్ష్మి. అందరూ చేరి రారండి పూలు పండ్లు తేరండి, అందరూ చేరి రారండి పూలు పండ్లు తేరండి. దేవికి అర్చన చేద్దాము దేవి స్వరూపమును చూద్దాము, దేవికి అర్చన చేద్దాము, దేవి స్వరూపమును చూద్దాము. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములు ఎన్నెన్నో. వచ్చును తల్లి వరలక్ష్మి ఇచ్చును వరములు ఎన్నెన్నో.